జయేశ్వర రెడ్డి పెద్దలు బీజేపీ రాష్ట్ర రక్తసారథి రామచంద్ర గారు కేంద్ర మంత్రివర్యులు గౌరవ కిషన్ రెడ్డి గారు బీజేపీ శాసన సభపక్ష నాయకులు రెడ్డి గారు శాసన మండలి సమపక్ష నాయకులు ఎవరి రెడ్డి గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన సభ్యులు గౌరవ శాసన సభ్యులు భారతీయ జనతా పార్టీ రాష్ట నాయకులు చిన్న నాయకులు జూబ్లీ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మీడియా మిత్రులకు ఓటర్ అందరూ కూడా నమస్కారం నేను గతంలో ఎన్నికలప్పుడు వచ్చిన ఈ జుబలీలు జుబ్రీలు అంటే అద్దాల గడలు అంకు ఆరు ఉన్నాయనుకోండి ఉన్నాయని కోడినా పోయి తిబడి అని పోడియేటప్పుడు వచ్చి చూస్తే మొత్తం ముడికులు పాత పడ్డ ఇల్లు తప్ప ఏం లేవు అంత పడ్డ రోడ్ పైన పడాలి ఏం లేవు లేదంటే ఇప్పుడు పోటీ చేయడానికి ఇద్దరు వస్తున్నారు ఒకరు బిఆర్ఎస్ వాళ్ళు ఇంకోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పది సంవత్సరాలు ఇది ఏ రాష్ట్రాలైనా బీఆర్ఎస్ తోడు మంచి పాలన అందిస్తే ఇవాళ జుబ్లీస్ లోకి మురుగు పలుకుండా ఇవాళ కారకులు ఎవరు కారకులు వారు బిఆర్ఎస్ ఈ అమయం రెండు సంవత్సరాలు వంద రోజుల్లోనే జుబ్లీస్ అచ్చనకం పెడిపిస్తా ఉన్నారు బిఎ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అన్న నేను అందుకే జుబ్లీతో ముత్తుకున్నాను కోపం వేడుకుంటున్నా అన్న పోయినసారి బీఆర్ఎస్ కోపంతోని కోపంతో కాంగ్రెస్ పార్టీకి వేసారు ఏమైందే వాళ్ళు చిప్ప చిత్తికిచ్చారు చిప్పారు ఇప్పుడు మళ్ళా మీరు కాంగ్రెస్ తో మీద కోపంతో బిఆర్ఎస్ చేసి అనుకో మీ కుప్ప కొండలైతే ఎందుకంటే వాళ్ళిద్దరు కెలిస్తే ఇందులో చేసింది ఏంది అంటే ఇక్కడ పెద్ద పెద్ద బిల్లింగ్లకు పర్మిషన్ ఇచ్చుడు వాళ్ళ దగ్గర కమిషన్ తప్పుడు కాస్ట్లీ ల్యాండ్ కబ్జా చేసు తప్ప వీళ్ళు వాళ్ళు చేసింది ఏం లేదు సైకిల్ మీద తిరిగే స్తోమత లేనడు సైకిల్ కూడా లేనివాడు బీఆర్ఎస్ తోడు ఇలా కార్లు కొడుకొని మెడల కిలో కిలోల బంగారాలు వేసుకొని ఇలా రోడ్ల మీద ఇరుగుతున్నాడు మొదటిదాకా మురద చెప్పొని మూల కొన్న కాంగ్రెస్ వాళ్ళు ఇలా కార్లు దిగి కష్టాలు చేసి మనం దోచుకోవడానికి సిద్ధమేరు కాబట్టి మళ్ళీ కోరుతున్నాడు వాళ్ళిద్దరొకటే వాళ్ళిద్దరొకటే వాళ్ళిద్దరు కలిసే తెలంగాణ రాష్ట్రాన్ని వాళ్ళు ఏ విధంగా చూసుకున్నారో వీళ్ళు అదేవిధంగా తోచుకోవడానికి సిద్ధమేరు మేము మేము మా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ది పేరుతో మేము వస్తున్నాం ఇలా వాళ్ళిద్దరు మతం పేరుతోని మిమ్మల్ని మోసం చేయడానికి వస్తున్న విషయాన్ని ఒక్కసారి ఇలా వాళ్ళ బిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు మూడు వేలు స్థాయిలో ఆడోలకు ఎక్కడైనా మూడు వేలకు ఆడోలకు పెన్షన్ ఇచ్చిందా ఒక్కసారి చెప్పండి ఇలా కమ్యూనిటీ బోర్డర్ కట్టిస్తున్నారు అవి లేవు ఉద్యోగులు ఇస్తున్నారు అవి లేవు మొత్తం రోడ్లు వేస్తున్నారు అవి ఇయ్యలే బిఆర్ఎస్ పార్టీలు ఇలా కాంగ్రెస్ పార్టీలు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ ఇస్తారు తులం బంగారు అవి స్కూటీలు కొనిస్తానారు వాళ్ళు అవలే ఇవాళ ఈ రెండు పార్టీలు మోసం చేస్తాయి కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం మీరు ఇక్కడ కిషన్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత ఈ భాగ్యనగరానికి వేల కోట్ల రూపాయల నిధులకు వస్తున్న విషయాన్ని ఇలా భాగ్యనగర్ సమాజం జుబ్లీ ఇవాళ మళ్ళీ గెలిపించండి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ చివరి గెలిపిస్తే ఇలా హైదరాబాద్కి వచ్చే నిధులు ఇవాళ జుగ్రీట్ తరలించి ఈ జుక్తి జుగ్రీసులు అందంగా తీర్చిదించే బాధ్యతలు మా కిషన్ రెడ్డి గారు తీసుకురన్న విషయాన్ని ఒక్కసారి ఆలోచించండి ఎందుకంటే నిన్న మీరు చూసారు వీళ్ళు ఏ చెప్ప వాళ్ళు చేస్తారు టీఆర్ఎస్ ఏ చెప్తే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు అరే మంచి మంచిర్యాలలో మంచి మా కార్యకర్తను మా కార్యకర్తను వేధిస్తే కాంగ్రెస్ వాళ్ళు వేధిస్తే మా మలుకడనే కార్యకర్త ఆత్మహత్య చేసుకున్నారు మేము రామచంద్ర డిమాండ్ చేస్తాం వెంటనే వాళ్ళు అరెస్ట్ చేయాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరుచుకునే గుండెలు అనుసరి అరే నిన్న ఖమ్మం జిల్లాలో ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్త మీద తాడు చేస్తే ఇవాళ అరెస్ట్ చేయమంటే అరెస్ట్ చేయలేదు కానీ నిన్న పొద్దున హరీష్ రావు గారు వచ్చి హరీష్ రావు గారు వచ్చి ఇలా నిజామాబాద్ లో కానిస్టేబుల్ సభ్యులు వాడిని పట్టుకోనంటేనే ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ వాళ్ళు ఎన్కౌంటర్ చేసింది హరీష్ రావు ఎక్కడ ఎన్కౌంటర్ చేస్తారు కానీ మా కార్యకర్తల మీద చేస్తే అరెస్టులు ఏమంటే కాంగ్రెస్ పార్టీ విరిద్దరం మరి కాళేశ్వరం పేరు మీద డ్రామాలు అవుతున్నారు ఇలా రేవంత్ అంటున్నారు కాళేశ్వరం మీద సిపిఐ ఎంకరీ అన్న కాళేశ్వరం మీద సిపిఐ ఎంకర్ కాంగ్రెస్ మేడిగడ్డ అన్నారావు సుందరి పేరు చెప్తున్నారు తప్ప కాళేశ్వరం అనే పేరు ఇలా బీఆర్ఎస్ పార్టీని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు కాళేశ్వరం నుంచి మేము మిమ్మల్ని కాపాడతాం మూచితో చూసుకుంటే మేమేమంటాం కాళేశ్వరం అని మీద మేమే మాట్లాడమని చెప్పి లోపా ఒప్పందం కుదుర్చుకొని ఈ రెండు పార్టీలు మోసం చేస్తున్నాం ఇంతగా సిపిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి టీఆర్ఎస్ పార్టీ మీద విచారణ ఉంటే డ్రగ్స్ కేసేపోయింది కోర్ట్ హాఫి కేసేమైంది కాళేశ్వరం కేసైంది ఈ ఫాములా కేసేమైంది వాళ్ళ విద్యుత్ పర్వ కేసేంది వాళ్ళ ఫామ్ హౌస్ కేసేమైంది ఏ ఒక్క చర్య సంఘటన మీద ఇలా బిఆర్ఎస్ చర్యలు కాంగ్రెస్ పార్టీ సిద్ధం లేదు అందుకే ఈ రెండు పార్టీలు ఎంఏ పార్టీలు డబ్బు కొట్టాలని ప్రయత్నిస్తుంది అరే ఎంఏ పార్టీ గెలుచుకోరు ఇద్దరు చోకర్లు వీళ్ళు మాకు చొంగు సిద్ధం చెప్పి ఈ రెండు పాటలు చూసి ఎంఏ పార్టీ డబ్బున్నారు ఇలా ఎంఏపాట దేశం అంతా పోటీ చేస్తాడట బీజేపీని ఓడగొట్టడానికి దేశం అంతా చూస్తున్నారు కాళ్ళకు బల్పం పెట్టుకొని చూస్తున్నారు బీజేపీ చదవడతామని చెప్పి బిహార్ కూడా పోటీ చేస్తాడు అరే బా జుబ్లీస్ లో చుబ్లీస్ లో తుర్గనూ ఎక్కువ నేను జరిగే ఎంఏ పార్టీ ఇలా చుబ్లీతో ఎందుకు పోటీ చేస్తున్నదో ఇలా ఎమ్మె పార్టీ అరే హైదరాబాద్ కూడా ఎంఏ పార్టీని పోయినసారి జీఎస్ఎం ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నా హిందూ సమాజం ఓటు బ్యాంక్ మారి ఏ విధంగా తిమ్మ తిరిగే విధంగా సమాధానం చెప్పిందో ఈ జుబ్రీ హిందూ సమాజం ఆలోచించాలి ఇలా ఎంఏ పార్టీ ఎంఏ పార్టీ చోబుట్లా ఇలా ఎంఏ పార్టీ ఏమంటుంది అన్న వేణు అన్న కాంగ్రెస్ పార్టీ అట తమ్ముడేమో టీఆర్ఎస్ పార్టీ అట అన్న వేణు అన్న వైఖ్య లేవచ్చే కలిసిడు అన్నా అన్న అన్న మా తమ్ముడిని కేసీఆర్ నిలిచినట రెండు వందల కోట్లు ఇస్తాన టీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తే మరి నువ్వేమిస్తామని అంటే నేను తోసో కవర్ అని చెప్పి అన్నవే కే రేవంత్ సంకల్చి ఇలా కేసీఆర్ గారు కాదు కేసీఆర్ సార్ అంకుల్ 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 అంకులే తమ్ముడు అంకుల్ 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 మా అన్నవయ్య రేవంత్ కలిసిడు రెండు వందల కోట్లు ఇస్తాడే వాళ్ళు నేను ఇస్తా అని చెప్పి ఈడ తోసో కరెక్ట్ ఆడ తోసో కరెక్ట్ ఈ ఎంఏ పార్టీ యూత్ కూడా చివరసల్లో ఇలా వేలం వేసి ఎంఏ పార్టీ పతంగి ఎగిరేస్తున్నారు ఎంఏ పార్టీ పతంగి ఎగిరేస్తే దారం ఒక్కటే ఉంటుంది కానీ ఎన్నే పార్టీ ఒక దారం లేవ జరిగిచ్చుడు ఇంకో దారం చేసాగించడు గుంజే గుడు అలా టీఆర్ఎస్ పార్టీ బీజేపీ పే చేసింది పార్టీ కాంగ్రెస్ పార్టీ సంఘటన చూడడానికి ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని చెప్పి అసలు ఏమైనా ఐడాలు టీఆర్ఎస్ ఇలా ఇలా టీఆర్ఎస్ పది సంవత్సరాల్లో అలా సల్కాలు సల్కాన్ జరుగులో ఎంఏ పార్టీ కాలేదు కట్టుకుంటే ఇలా కష్టాలు చేసి కాలే కనుక్కుంటే వ్యాపారం చేస్తే వాటితో పార్ట్నర్షిప్ పెట్టుకుని బీఆర్ఎస్ పోటీలు కొట్టు పైసలు దేశారు ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా పెద్దమ్మ గుడి పెద్దమ్మ గుడి మర్చిపోయినా బిజెపిని గెలిపే అని పెద్ద మగ గుడి నిర్మాణం కాంగ్రెస్ పార్టీ గెలిపిస్తే ఆ పెద్దమ్మ గుడికి సంబంధించిన పదకొండు ఎకరాలు ఎంఎం పార్టీకి రాష్ట్రానికి ముందస్తు అగ్రిమెంట్ జరిగిందనే విషయాన్ని సుప్రీం కోర్టు వరకు గుర్తించుకోలేదు అందుకే భారతీయ జనతా పార్టీకి కనిపించండి అన్నా అన్నా ఏ జుబ్ ఏషన్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తప్పు గుడికై ఇక్కడ కలిసేది మా లెంకల దీపకుడి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆలస్యంగా పోలీస్ బుద్ధి జీవిత అమరవైన త్యాగాలను ఉండాలి పోలీసులు మన కోసం త్యాగం చేశారు ఈ సమాజాన్ని కాపాడ కోసం ప్రజలకు పోలీసులు త్యాగం చేసి కాబట్టి ఆత్మ ఫలితాలనేటువంటి ఆ పోలీసులు స్పరించుకోవడానికి మన ఢిల్లీలో కార్యక్రమం ఉంది అంటే అందుకే ఆలస్యంగా రావడం జరిగింది ప్రతి మనతో అర్థం చేసుకొని క్షమించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి శ్రీరామ్